వెల్కమ్ టు ప్రజా ప్రేక్షకులకు నమస్కారాలు వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయం కనకొండలో టీడీపీ కార్యకర్తల మీద దాడికి పాల్పడిన వాళ్ళని ఇప్పుడు అన్ని ప్లాన్లు వేసుకొని అంత అయిపోయాక వారానికి ఇప్పుడు వచ్చి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళి ఇలాంటి రాజకీయాలు దర్శనం ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదనే మాటలు వినిపిస్తున్నాయి ఒకటే చెప్తున్నాను నేను పోలింగ్ రోజు ఎలక్షన్ రోజు ఎలాంటి దౌర్జన్యాలు దోపిడీలు చేశారో క్యాండిడేట్ మీద మహిళ అని చూడకుండా ప్రజలందరికీ తెలుసు నేను ఎందుకు ఓడిపోవాల్సి వచ్చిందో కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు రాష్ట్రం కూడా అందరూ చూస్తున్నారు ఇలాంటి మాటలు సరికాదు ఇప్పుడు వచ్చి వర్గాల మధ్య కులాల మధ్య ప్రజల్ని రెచ్చగొట్టేలాంటి చర్యలు తీసుకోవటము అలాంటి రాజకీయాలు ఇక్కడ దర్శిలో సరికాదు నేను దర్శి అభివృద్ధి చేయడానికి వచ్చాను మీ వంతు సహకారం అందించండి సలహాలు ఇవ్వండి అంతేగాని ఇక్కడకి ఇట్లాంటి రాజకీయాలు లేవు ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది మొన్న కొత్తరెడ్డిపాలు వాళ్ళు అసలు అక్కడ ఉన్న వైసీపీ వాళ్ళు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే లేనన్నట్టు బిహేవ్ చేస్తున్నారు నన్ను ప్రచారానికి రానిలేదు సరే మొన్న బడుగు బలహీన వర్గాలు చిన్న పిల్లలు పదేళ్ళు ఉంటాయి ఒక కుర్రాడికి పదిహేడేళ్ళు ఒక వికలాంగుడు వీళ్ళు ఫ్లెక్సీల్ మీద వర్షం పడుతుందని స్పీకర్ల మీద ఫ్లెక్సీలు కప్పుకున్నారు అందులో చంద్రబాబు నాయుడు గారు మొహం కనిపించిందంట కొత్తరెడ్డి పాలెంలో చంద్రబాబు నాయుడు గారు మొహం కనిపించకూడదంట వాళ్ళని పడేసి కొట్టారు ఇంకా బొట్లపాలెంలో వారి కాన్వే వెళ్తుంటే ఒక బైక్ ఎదురొచ్చిందని దిగి వాళ్ళ మనుషులు వారి కారులో ఉండగానే ప్రజల మీద పడుతున్నారు ఇట్లాంటి వాళ్ళు వచ్చి రాజకీయాలు చూడలేదు అని చెప్తున్నారు మేము వీళ్ళందరికీ ఒకటే సమాధానం చెప్తున్నాము దర్శి అభివృద్ధి మా ధ్యేయం దర్శి అభివృద్ధి మా సమాధానం మీరు ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఇప్పుడు లేరు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు వాళ్ళంతా చూస్తున్నారు నిరంతరం ఎవరు దర్శి ప్రజలతో ఉంటున్నారు అనేది కూడా గమనిస్తున్నారు నేను ఇది ఒక్కటే చెప్తాను దర్శి అభివృద్ధి మా ధ్యేయం దర్శి అభివృద్ధి మా సమాధానం Que <laughs>